అలివేలు మంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవత కళ్యాణ మహోత్సవార్థే కర్మణి పితృత్వ సిద్ధ్యర్థం యథాశక్తి భక్తి ప్రాయశ్చిత్తం కరి.
కరిష్యే.
స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవంలో నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యము నితాంత అపార భూత దయయును తాపసమందార నాకు దయసేయగదే అని ఏ భక్తి తత్పరతతో అయితే కృష్ణ పరమాత్మను సేవించాడు భక్తులు, ఈ వెంకటేశ్వర స్వామి వారిని కూడా ఈ రోజు చేసే దివ్య కళ్యాణంలో మున్ముందుగా ఈ ధర్మంలో, సనాతన ధర్మంలో ఏ కళ్యాణ మహోత్సవం చేసినా, ఎటువంటి దివ్యమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం చేసినా మున్ముందుగా చేసేది విఘ్నేశ్వర పూజ. ఆ విఘ్నేశ్వర పూజలో వక్రతుండ ప్రభాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా అని చెప్పి విఘ్నేశ్వర పూజ చేశారు. అనంతరం అందరూ చూస్తుండగా 3 కలశాలు పెట్టారండి త్రికోణాకృతిలో. 3 కలశాలలో ఉదకం తీసుకున్నారు. బ్రహ్మ కలశం, వాస్తు కలశంలో ఉన్న జలాన్ని ఏకధారగా వరుణ కలశం తీసుకొని ఆ మంత్రపూతమైనటువంటి పుణ్యాహవచన జలంతో పూర్తింపజేసి అందరి మీద కూడా చల్లారు. తద్వారా ఇప్పటి వరకు చేసిన కార్యక్రమంలో నిర్విఘ్నంగా జరగాలనే గణపతి పూజ, తదనంతరం పుణ్యాహవచనం, అందులోనూ పుణ్యాహవచన మంత్రాలతో పవిత్రీకరించబడిన జలంతో బ్రహ్మ వాస్తు కలశాల జలాలను ఏకధారగా వరుణ కలశంలో తీసుకొని వరుణ కలశం ద్వారా దేవతామూర్తులను, మనలను, ఈ ప్రాంగణాన్ని ఎటువంటి దోషం ఏదైనా పొరపాటున ఉండుంటే దోష పరిహారం కోసం పుణ్యాహవచనం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించడానికి కావాల్సినటువంటి రంగాన్ని సిద్ధం చేశారండి. కళ్యాణంలో ఇప్పటి వరకు చేసింది పుణ్యాహవచనం. తదుపరి రక్షాబంధన కార్యక్రమం చేస్తారు. రక్షాబంధన కార్యక్రమంతో పాటుగా రక్షాబంధనం ఎందుకు కడతారు అంటే కళ్యాణంలో పీటల మీద కూర్చున్నటువంటి దంపతికి కట్టే ముందు భగవంతుడికి కూడా కడతారు. తద్వారా ఈ కార్యక్రమానికి బాహ్య ప్రపంచంతో ఎటువంటి సంబంధం ఉండదు, ఎటువంటి వార్తలు ప్రభావం చూపించవు. ఇది దివ్యంగా జరిగే కళ్యాణానికి ఆటంకం లేకుండా చివరి వరకు కూడా ప్రపంచంలో ఉన్న జరిగే సంఘటనలతో సంబంధం లేకుండా రక్షతో బంధిస్తారండి కార్యక్రమాన్ని ఒక రకంగా. ఆ రక్షాబంధన కార్యక్రమం తర్వాత చేయబోయేటువంటి కార్యక్రమం చూడండి. మన ఇళ్లలో కూడా మగ పిల్లవాడు అమ్మాయి ఊరు వస్తాడు తరలి, ఆ పిల్లవాడు వేడికి వస్తాడు, వేడికి వాతావరణానికి లోనై ఉడుకు చేస్తుంది. అటువంటి పిల్లవాడిని కాస్త సమశీతోష్ణం చేయటం కోసం పెరుగు తేనె కలిసి తాగిస్తారు పిల్లవాడితో. అప్పుడు కాబోయే అల్లుడికి అత్తగారు తినిపించే మొదటి పదార్థం ఏది అంటే పెరుగు తేనె మిశ్రమం. దాన్ని మధు పర్కం అంటారు. పర్కం అంటే కలయటం, మధు అంటే తేనె. ఎవరితో పెరుగు తేనె కలిస్తే ఆ పదార్థం తాగితే ఒంట్లో ఎంత ఉడుకు చేసినా వేడి చేసినా.